మనసులో భయం ఒక్కసారి గూడు కట్టింది అంటే అంత సులభంగా పోదు బాబా.
పోతుంది బాబు. ఒకవేళ ఆ భయానికి మూలం తెలుసుకోగలిగితే సాధ్యమే. నువ్వు గనక భయంతో దృఢచిత్తంతో పోరాడగలిగితే అప్పుడు ఈ భయం నుంచి బయటపడడం సాధ్యమే. నీ భయానికి కూడా ఏదో ఒక కారణం ఉంటుందిగా. అమ్మా, భగవంతుడికి మనిషికి ఉన్న అంతరాలలో ఇది కూడా ఒకటి. భగవంతుడు మంచికి బదులు ఎప్పుడూ చెడు చెయ్యడు. మీ కర్మల మీద నమ్మకముంచండి. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.